వ్యాపారపు టిల్లుగానే దీనిని మేము మార్చుకునే వారముగా ఉంటాం. ఇతడెవరు మమ్మల్ని అడగటానికి, ఇతడెవరు మమ్మలను హెచ్చరించడానికి, ఇతడెవరు మమ్మల్ని గద్దించడానికి అని. ప్రిమిటెంట్ వారులరా, దేవుని యొక్క గద్దింపును, దేవుని యొక్క జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క ప్రేమాపూర్వకమైన హెచ్చరికను వారు ఓర్చుకోలేక యేసుక్రీస్తు వారిని ఏం చేసినటువంటి వారుగా ఉన్నారంటే చంపాలని ప్రయత్నం చేశారు. తర్వాత వారు చంపినటువంటి వారుగా ఉన్నారు. ఇంకా మనము జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఒక మాట అన్నారు. ఏమన్నారు? వాని యొక్క రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక. దాని గురించి మనం చూస్తే ఇస్రాయేల్ దేశం ఎంత నష్టపోతూ వచ్చిందో, ఇస్రాయేల్ ప్రజలు ఎన్ని శ్రమల పాలవుతూ వచ్చారో. యేసుక్రీస్తు వారు వాక్యానుసారంగా లేఖనం ప్రకారంగానే సిలువ వేయబడ్డాడు, కాదని చెప్పజాల చెప్పజాలము. కానీ రెండవదిగా ఆయన సిలువ వేయటానికి కారణం ఏమిటంటే తమ ఇష్టానుసారమైనటువంటి వ్యాపారం కొరకై, తమ ఇష్టానుసారమైనటువంటి లాభప్రాప్తికై యేసుక్రీస్తు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో మనం చూస్తే ఐదారు వచనాల్లో నేను చూ చదువుతాను నాలుగవ లైన్లో. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఐదారు వచనాలలో తమ విషయంలో, మూడవ లైన్ నుండి, తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేచు బాహాటంగా ఆయనను అవమానపరచును. మనం ఎలా ఉన్నాం? మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తూ ఉన్నాం. ఎలాగా? బాహాటముగా మనం సిలువ వేస్తూ ఉన్నాం. ఎందుకు సిలువ వేస్తూ ఉన్నామంటే క్రమము మన జీవితంలో లేదు. క్రమము ప్రియులైన వాళ్ళ మన జీవితంలో అలవర్చుకోవట్లా. మనం ఆరాధించడానికి మనం ఇష్టపడము ప్రియులైన వాళ్ళ. అలాగనే మన యొక్క అక్కల నిమిత్తం, అవసరం నిమిత్తము దేవుని మందిరంలో ప్రార్థించడానికి మనం ఇష్టపడము. అలాగనే దేవుడు మన యొక్క పాపాలను, మన యొక్క తప్పిదములను తెలియపరుస్తున్నప్పుడు వాటిని ఒప్పుకోవడానికి మనం ఇష్టపడము. అలాగనే మనం పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటేనే మనం ఆశీర్వదింపబడతాం. నీతిమంతులు మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ యొక్క నీతి కొరకై ప్రియులైన వాళ్ళ మనకు కావాల్సినటువంటి ఆ యొక్క దేవుని మాటలు వినే నిమిత్తము దేవుని మందిర ఆవరణకి రానే రాము. వచ్చినా సరే దేని యొక్క వాక్య ప్రకారం మనము జీవించనే జీవించాం. మరి మనం చేసిన వ్యాపారం ఏమిటయ్యా అంటే మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. ఇప్పుడు ఈ క్షణం నేను మరణించిన పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలా, ఇప్పుడు ఈ క్షణాన్ని నేను చనిపోయిన పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలా అనేటువంటి విధానములో ప్రియమైన వాళ్ళు దేవుని సన్నిధిలో మనం సమయం గడపడానికి బదులుగా జ్వరం తగ్గిస్తాడా, ఇంకోటి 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 తీసేస్తాడా అనేటువంటి ఈ భౌతికపరమైనటువంటి ఆ యొక్క వ్యాపారపు మనసుతోనే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం.
ఇలాగును మనం వస్తూ ఉన్నప్పుడు మనము ప్రియులైన వారులారా, మనం భౌతికపరమైనటువంటి ఆ యొక్క అంశాలతో, భౌతికపరమైన ఆశలతో మనం వస్తూ ఉన్నప్పుడు దేవుడు మనం గద్దిస్తూ ఉన్నాడు. కొన్ని పర్యాలు మనం కూడా మందిరాలు ఎగ్గొడతాం. ఎందుకు? ఎప్పుడు పోయినా గద్దిస్తూ ఉన్నారు, లేకపోతే అలాగుండాలి ఇలాగుండాలని చెబుతూ ఉన్నారు. ఇక దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధంగా ఉండమని కాకుండా అపరిశుద్ధంగా ఉండమని తెలియజేస్తాడా? భర్త భార్యకి అని చెప్పేది నువ్వు పరిశుద్ధంగా ఉండాలా, ఏకపత్ని పురుషుడుగా, ఏక అలాగనే ఏకపత్నిగా ఉండాలా, ప్రతి పతివ్రతగా ఉండాలా, భార్య భర్తలు చెప్పుకునేటువంటిది. అట్టగాక నీ ఇష్టానుసారంగా నువ్వు తిరిగాయి అంటారా? మరి దేవుడు ఎవరో నీకు నాకు యజమానుడు భర్త. ఆయన భర్త, మనము ఆయనకు భార్యలము, వధువు, సంఘము. మరి ఆయన మనకు పరిశుద్ధముగా ఉండమని కాక అపరిశుద్ధముగా అపవిత్రంగా మీ ఇష్టానుసారంగా ఉండమని చెబుతాడా? ఇలా కదా ప్రభువుని మన బాహాటముగా సిలువేస్తుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు మందిరానికి వెళ్ళి, మీరు అసూయ తగ్గల, కుళ్ళు కుతంత్రం తగ్గల, ఎప్పుడు ఎవరిని ముంచుదామని చూస్తారని ఎంతమంది మనల్ని గురించి అంటూ ఉన్నది. ఇలాంటి మాటలు ప్రభు మనకు తెలియపరుస్తున్నప్పుడు అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఎన్ని సంవత్సరాల నుండి దేవుని మందిరానికి వస్తున్నా, కానీ నాలో అసూయ బోలా, ద్వేషం బోలా, కుళ్ళు కుతంత్రం బోలా. దీన్ని బట్టి నా బాహాటంగా నేను ప్రభుని సిలువ వేస్తూ ఉన్నా, నా జీవితాన్ని మార్చుకోవాలా, నేను ఎందుకు వచ్చింది అని ఏనాడైనా పశ్చాత్తాప హృదయం కలిగిందా? శాస్త్రులు, ప్రధాన యాజకులు తాము కలిగి ఉండాల్సిన క్రమాన్ని మర్చిపోయి తమ యొక్క లాభం కొరకే అన్యాయాన్ని, వ్యాపారాన్ని మార్చుకున్నారు. మనం కూడా అలాగనే తయారైపోయినాం. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడుతూ వచ్చింది రెండు వారిలో లేఖనం ప్రకారముగానే, కానీ ఆయన సిలువ వేసింది నీవు నేనే. ఎందుకంటే మన యొక్క పాపం, మనకు పాట కూడా ఉంది, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటే, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటే, కాదు కాదయ్యో నా పాప రుణమునకే, కాదు కాదయ్యో నా పాప రుణమునకే, సిలువలో బలి అయినా దేవుని గొర్రెపిల్ల విలువైన నీ ప్రేమ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమ వివరింతు శ్రీయేసు. ప్రియుని వాళ్ళారా, నేను జ్ఞాపకం చేస్తాను, లోకంలో నాకు అవసరం లేదు, కానీ మన అసూయ, మన ద్వేషం, మన కుళ్ళు కుతంత్రం ఎక్కడయ్యా అంటే దేవుని మందిర ఆవరణంలోనికి వచ్చే. చాలా పర్యాయాలు లోకపరమైన మాటల్ని మాట్లాడకూడదు, కానీ ప్రిమింటి వాళ్ళారా, ఎప్పుడు చూసినా మొహాలు ఇంకా జ్ఞాపకం చేసుకోండి. మందిర ఆవరణంలోనికి వచ్చి కూడా ఆనందం ఉండదు. వారిని చూసి వీరిని చూసి వారికి సొనగటం కొనగటమే. మందిర ఆవరణంలోనే సనుగు గొనిగేటువంటి మనస్సు నీకుంటే నీ బయట బ్రతుకు నీ ఎలాగున్నది? ఒకసారి ఆలోచించావా? ఒకసారి తలంచినావా? ఆ రీతిగా ప్రిమేటి వాళ్ళారా, మేము మీకు కనిపిస్తే ఏమంటారు, ఇదేంది పాస్టర్ అంట ఎప్పుడు ఓరక సనుగుతున్నాడు గొనుగుతున్నాడు, వారి మీద ఈయన మీద కుళ్ళు కుతంత్రం అసూయ ఉంది అంటే పాస్టర్కి ఒకటా నీకు ఒకటా? పాస్టర్కైనా పరలోకము, నీకొద్దా పరలోకము? పాస్టర్ కొరకైనా యేసుక్రీస్తు వారు చనిపోయింది, మరి ఎందుకు ఆరాధిస్తూ ఉన్నాం? పాస్టర్ కొరకే చనిపోతే బాధ కలగొచ్చేమో, అర్థం చేసుకోండి ప్రియా సోదరి సోదరుడా. మన జీవితంలో క్రమంలే. ఇంకోటి నేను చెప్పగలను, అనారోగ్య సమస్యలు వస్తే ప్రిమిటి వాళ్ళరా ప్రభు కాదనడు. అనారోగ్య సమస్యలు లేకుండా సమయం ఉండి దేవునిలో మనం క్రమముగా ఎదగటానికి మనం ఇష్టపడకపోతే ఏం ప్రయోజనం? సరి జ్ఞాపకం చేసుకోండి. మన జీవితంలో ఎప్పుడైతే క్రమం ఉంటుందో ప్రియుని వాళ్ళారా, అనగా పరలోక రాజ్యం మీద మనం మనసు పెడతామో తప్పకుండా భౌతిక పరంగా కూడా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. కానీ దురదృష్టం ఏమిటంటే మన జీవితం అంతా కూడా భౌతిక పరంగానే ఉంటున్నది, ఈ భూలోక పరంగానే ఉంటుంది. అందుకే ఆత్మీయంగా మనం ఇప్పుడు ఈ క్షణాన్ని చనిపోతే పరలోక రాజ్యంకి వెళ్తామనేటువంటి ఒక నిరీక్షణ లేనిటువంటి వారముగా అందరం ఉంటూ ఉన్నాం, ఇంక్లూడ్ మీ, నాతో కూడా కలుపుకొని. ఎందుకంటే మన జీవితం ఈ భౌతిక పరంగానే ఉంటూ ఉన్నది. ఈ ఒక్క మాట చూసి నేను ముగిస్తా. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఆయన దేవుని రాజ్యం నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడు ఎవడను ఇహమందు చాలా రెట్లను పరమందు నిత్య జీవన పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పాను. చూడండి, పరలోక రాజ్యాన్ని పొందుకుంటారంట పరమందు, అలాగని ఇహమందు చాలా రెట్లు. మన మత్తయి సువార్తలోనికి వెళ్తే ఇహమందు నూరంతలని ఉంటుంది, ప్రియా సోదరి సోదరుడా, దేవుడు మనల్ని భౌతికంగా కూడా ఆశీర్వదిస్తాడు. అయితే ఎప్పుడంటే మనం క్రమముగా ఉండాలా. ఇంకా వాక్యంలో ఏమన్నది? మన హృదయమే దేవుని ఆలయము. భౌతికపరమైన ఈ ఆలయం దేవుని ఇది కాదంటలేదు. అదే సమయంలో మన హృదయమే దేవుని యొక్క ఆలయం. మరి ఈ హృదయాన్ని ఎలా ఉంచుతూ ఉన్నాం? వ్యాపారపు మనసుతో ఉంచుతూ ఉన్నామా, లేకపోతే క్రమమైన పద్ధతి అయిన జీవితం? ఇందాక భౌతిక పరంగా తెలియపరిచిన ఇంటి దగ్గర ఈ హృదయంతో ప్రభుని ఆరాధిస్తూ ఉన్నామా? ఈ హృదయంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఈ హృదయంతో పశ్చాత్తాప ఈ హృదయంలో పశ్చాత్తాప హృదయంతో పవిత్రతను ఉంచుకుంటున్నామా? ఈ యొక్క హృదయంతో వాక్యానికి మనం సమయాన్ని కేటాయిస్తూ ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారిని ఎందుకు ప్రధాన యాజకులు, శాస్త్రులు ప్రియుల వారు సిలువ వేశారంటే తమ యొక్క అక్రమమైన జీవితానికి అడ్డుపడుతూ ఉన్నాడు, మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కొన్ని పర్యాలు మనలో చాలామంది ఉంటారు, హెచ్చరికలు వస్తే మందిరానికి రాం, ఉద్యోగాలు మానుకుంటూ ఉన్నామా, పనులు మానుకుంటూ ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. ప్రింట్ వాళ్ళ వాస్తవం చెప్పాలంటే నీ తప్పిదాలు ఏమిటో నాకు తెలియ, నేను మీ గృహంలో ఉన్నటువంటి వాడని కాదు, మీతో సహవాసం చేసేటువంటి వాడిని కాదు. అంటే ఇక్కడ ఎవరైనా బోధకులను జ్ఞాపకం చేస్తున్నా నేను. మన దేవుడు ఎలాంటి వాడు? సర్వంతర్యామి, ఆయన సమస్తాన్ని ఎరిగినటువంటి వాడు. పాపములో కాకుండా పరిశుద్ధతలో ఆయన అంతా ఉండగలిగినటువంటి దేవుడు. మనం ఎరుగుదాం కదా, లో యోహాను సువార్త రెండు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఐదు వచ్చిన ఆయన మనుషుల ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు. ఎవరిని గురించి ఆయనకు సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరము లేదు. దేవుడే నీతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మనుషుడు నాతో మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉన్నావు? మనుషుడు నాతో మాట్లాడుతు లేకపోతే మనుషుడు నన్ను హెచ్చరిస్తున్నాడని ఎందుకు అనుకుంటున్నా? మనం చూస్తే తిమోతి పత్రికలోను అలాగనే పేతురు పత్రికలోను దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమని ఉన్నది. మనిషి యొక్క ఇచ్చిన బట్టి ప్రిమిటి వారి లేఖనములు పుట్టలేదు, దేవుని యొక్క ఆత్మచేత లేఖనములు పుట్టినవి. అలాగే ఈ వాక్యం వచ్చింది, ఈ వాక్యమే దేవుడు, మనుషులు కాదు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకుందాం. క్రమముగా ప్రియుని భౌతికపరమైన ఈ యొక్క మందిరాన్ని ఉపయోగించుకుందాం. అలాగనే ఆత్మ సంబంధమైన హృదయం ఈ దేవాలయాన్ని క్రమముగా మనము ఉపయోగించుకుందాం. లేదు నేను సిలువ వేస్తూనే ఉంటా ప్రభువుని అంటావా? ప్రియమైన వాళ్ళ పర్యవసానం బహు భయంకరముగా బహు వేదనకరముగా ఉంటుంది. మరి ఏది కావాలో? వేదనకరమైన జీవితమా, ఆనందకరమైనటువంటి జీవితమా? సిలువ యేసుక్రీస్తు వారు వేయబట్టనికి కారణము ప్రియుల రెండవదిగా మనము ప్రధాన యాజకులు శాస్త్రులు అంటున్నాం. ఎందుకంటే వారి యొక్క అక్రమమైన జీవితాన్ని గద్దించి క్రమముగా జీవించమని హెచ్చరించాడు అని. అది వారికి ఇష్టం లేదు, అందుకే ఆయన చంపారు. నీవు నేను ఇక నుండి చంపకుండా ప్రభుని ప్రియుని వాళ్ళారా ఘనపరుద్దాం, ఆయనతో కలిసి మనం జీవిద్దాం, దాని ద్వారా ఆశీర్వదింపబడదాం. ప్రభు చెప్పిన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి మోకరించండి. పవన్.